హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ మామిడికాయ తురుము పచ్చడి చాలా టేస్టీగా, ఈజీగా, కప్పు కొలతలతో సరిపడా కారం ఉప్పుతో నేను చేసి చూపిస్తానండి. ఈ మామిడికాయ పచ్చడి కొరకు మామిడికాయలు 6 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి నీళ్ళల్లో వేసి కడిగి తుడిచి ఒక గంట సేపు ఆరబెట్టుకున్న మామిడికాయలు, ఏ మామిడికాయలు అయినా సరేనండి, తీసుకొని చెక్కు మాత్రం అయితే తీయొద్దండి. మామిడికాయ తురుముకు పచ్చడి చాలా పుల్లగా ఉండి కమ్మగా ఉండదు. చెక్కుతోనైతేనే మనకు తురుము పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఏమన్నా అక్కడక్కడ మచ్చలు ఉంటే ఈ మచ్చలు మాత్రం తీసేసుకోవాలి. ఇలాగా అక్కడక్కడ మామిడికాయలకు మచ్చలు ఉంటాయి కదండి, ఆ మచ్చలు తీసేసుకుంటే చాలు, చెక్కు అయితే తీయకూడదు. ఇలా చూసుకొని మచ్చలు ఎక్కడున్నా అక్కడ తీసేసుకుందాం. ఇలా తీసుకోవాలి మచ్చలు ఉన్న కాడ. అన్ని మామిడికాయలు ఇలాగే తీసుకుందాం. తీసుకున్నానండి, అన్నీ చెక్కు తీసుకున్నాను. ఇలా చెక్కు తీసుకున్న తర్వాత ఇది తురిమే పీట తెచ్చి తురుముకోవాలి. ఇలాగా అన్ని కాయలు ఇలాగే తురుముకొని చూడండి, ఇలాగా సన్నగా ఇలా తురుముకోవాలి. మొత్తం తురుమేసుకున్నాను. ఈ తురుముకున్న దాన్ని ఒక కప్పు చిన్నదైనా సరే పెద్దదైనా సరే తీసుకొని ఇది ఎన్ని కప్పులు అవుతుందో కొలుసుకుందామండి. కప్పుల ప్రకారంగా అయితే మనం కారం ఉప్పు వేసుకోనికే కరెక్ట్గా ఉంటుంది. ఇలాగా ఎన్ని కప్పులు అయితే అన్ని కప్పులు, 3 4 కప్పులు అయిందండి. ఇది 4 కప్పులు పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి 3 స్పూన్ల మెంతులండి, దానికి సరిపోని మెంతులు వేసుకున్నాను. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. ఇవి సరిగా వేయకపోయినా కూడా పచ్చడి చేదు వస్తుంది. 6 స్పూన్ల ఆవాలు, ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా మనకు టేస్ట్ ఉంటుంది, కానీ పచ్చడి అయితే ఏమి చేదు రాదు. మెంతులు ఎక్కువ వేసుకుంటేనే చేదు వస్తుంది. ఇవి కొంచెం ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే చాలు. ఇలాగ వేగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో పోసేసుకుందాం. ఇది చల్లగా అయిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలాగ పొడి మెత్తనైన పొడి తయారు చేసి అది పక్కన పెట్టేసి అదే కప్పుతోటి మనం మామిడికాయ తురుము కొలుసుకున్న కప్పుతోటి నూనె అండి, ఒక కప్పున్నర నూనె పోసుకోవాలి. ఇది నూనె పోసుకొని మనకు తాలింపు చేసుకుంటే అది పక్కన పెట్టేస్తే అది చల్లగా అవుతుంటుంది. ఈ లోపల మనం ఉప్పు కారం పచ్చళ్ళు కలుపుకోవచ్చు. ఇది నేను కప్పున్నర పోసుకున్నాను.
ఇది కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు. ఇది కొంచెం వేగే వరకు వేయించుకుందాం. ఇది పల్లి నూనె అండి, పొంగు వస్తుంటుంది, కొంచెం జాగ్రత్తగా వేయించాలి. పచ్చళ్ళకు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసుకుంటేనే బాగుంటుంది. ఒక ఎల్లిపాయగడ్డ పెద్దది పొట్టు తీసి చితగొట్టుకున్న ఇవి వేసేసి మంటను పూర్తిగా బంద్ చేసేసేయాలండి. మంటను తగ్గించేసి ఇవి ఎల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు వేస్తే ఆ వేడికే ఇవి వేగిపోతాయి. మంట పెట్టాల్సిన అవసరం కూడా లేదు, కలర్ వచ్చేస్తుంది. లేకపోతే మాడిపోతాయి మంట మీద వేస్తే. ఇప్పుడు ఆ తురుముల ఒక స్పూను పసుపు, అదే మనం మామిడికాయ తురుము కొలుసుకున్న కప్పుతోటి ఒక కప్పు కారం అండి సరిపోతుంది. ముప్పావు కప్పు సాల్ట్. సాల్ట్ ఎక్కువ అవుతుందని మాత్రం అనుకోవద్దు, నిలవ పచ్చళ్ళకు సరిపోని సాల్ట్ పోసుకోవాలి. ఎక్కువ అయితే కాదు, మామిడికాయలు పుల్లగా ఉంటాయి కదా, సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా వేసేసుకుందామండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత చల్లగా అయిన తాలింపు నూనె పోసేసుకుందాం. ఇది చల్లగా అయిన తర్వాతనే నిలవ పచ్చళ్ళకు పోసుకోవాలి, లేకపోతే పచ్చళ్ళు చెడిపోతాయి. వేడి మీద మాత్రం పోయొద్దు, కొంచెం గోరెచ్చగానన్నా అయ్యే వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఎంత నూనె పోసినా కూడా ఇది తురుము పచ్చడి కాబట్టి పీల్చుకొని పచ్చడి దగ్గరికే ఉంటుందండి. ఇలా మొత్తం కలిపేసాను నేను. ఒక గంట 2 గంటలు పోయిన తర్వాత చూస్తే కొంచెం ఊరింటుంది. ఇది రేపటికైతే మనం మళ్ళీ కలిపేసి సీసాలుగా పెట్టేసుకుంటే ఇది సంవత్సరం అయినా నిల్వ ఉంటుందండి, చెడిపోదు. చాలా రోజులు ఇలాగ ఈ కొలతల ప్రకారంగా పెట్టుకుంటే సంవత్సరం అయినా నిల్వ ఉంటుంది. ఇది గంట తర్వాత అండి. మా పిల్లలు అయితే ఒకటే గోల చేస్తున్నారు, అన్నం పెట్టి పచ్చడి వేసి కలపమని. మా బిడ్డ పిల్లలు, మా కొడుకు పిల్లలు సెలవులు కదండి, ఇప్పుడు ఇంట్లోనే ఉండరు. పచ్చడి పెట్టే వరకు కలిపేవని ఒకటే గోల చేస్తున్నారు. వాళ్ళు రేపటి వరకు ఆగేటట్టు లేరు. అందుకే అన్నం పెట్టేశాను, కలిపి వాళ్ళకు ఇచ్చేస్తున్నానండి. చూడండి వాళ్ళకు ముద్దలు పెడితే ఎలా తింటారో, చాలా ఇష్టంగా తింటున్నారు. చూడండి అందరికీ ఎలా చేతులు పట్టి ఎలా తింటున్నారో చూడండి, ఎంత బాగా తింటున్నారో. మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేసేసారండి. మళ్ళీ పెట్టమని అడుగుతున్నారు. నేను మళ్ళీ పెట్టి కూడా వాళ్ళకు ఇచ్చేస్తానండి. ఒక దగ్గర కూర్చొని తింటుంటారు. చూడండి ఎంత బాగా తింటున్నారో, అసలు చాలా బాగుంది అని చెప్తున్నారు.
రేపటి వరకు ఆగమంటే ఆగుతలేరండి. మళ్ళీ రోజు నేను ఈ పచ్చడి మళ్ళీ కలిపేసి సీసాలో పెట్టేస్తున్నాను. ఇది సంవత్సరం దాకా చెడిపోదండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కప్పు కొలతలతో పెట్టిన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.